హాయ్ ఫ్రెండ్స్, హర్యానా మరోసారి వార్తల్లోకి వచ్చేసింది. ఈ పాటికే టైటిల్ చూసి మీరు గెస్ చేస్తుంటారు కదా. ఎస్, అక్షరాల 1,17,00,000 రూపాయలు పెట్టి కారు నంబర్ని వేలం ప్రక్రియలో చేజిక్కించుకున్నాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇంకా బయటకు రాలేదు. మహానుభావుడు కారు ఎంత పెట్టుకున్నాడో తెలియదు కానీ నంబర్ కోసం మాత్రం 1,17,00,000 పెట్టి వార్తల్లోకి ఎక్కాడు. మీకు గుర్తుందా? సరిగ్గా వారం రోజుల క్రితం కూడా మనం ఇలాగే మాట్లాడుకున్నాం. HR22W2222 అన్న నంబర్ కోసం ఒక వ్యక్తి 37,91,000 రూపాయల ధర పెట్టాడు అని చెప్పి. ఆ రోజుకు అదే రికార్డ్. ఈ రోజు HR88B8888 ఈ నంబర్ని, ఈ ఫ్యాన్సీ నంబర్ని వేలంలో పెడితే 45 మంది వాహనదారులు పోటీ పడ్డారు ఈ నంబర్ చేజిక్కించుకోవడానికి. వాళ్ళు పెట్టిన ప్రారంభ ధర 50,000. అది కాస్త పాటలో వెళ్ళి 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 1,17,00,000 దగ్గర ఆగింది. దాంతో దేశంలోనే అత్యంత ఖరీదైన కారు రిజిస్ట్రేషన్ నంబర్గా నిలిచిపోయింది ఈ HR88B8888 అన్న నంబర్.